హాయ్ అండి, welcome to my channel A V Durgamma వంటల్లో. ఈరోజు బుడం దోసకాయ టమాటా పచ్చిమిర్చి రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పచ్చిమిర్చి, టమాటా, బుడం దోసకాయ, వెల్లుల్లిపాయ, కొంచెం చింతపండు. ఎందుకంటే దోసకాయ కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి చింతపండు కొంచెం తక్కువ వేసుకోవాలి. పొయ్యి మీద కళాయి పెట్టుకొని కళాయిలో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చిని ఫస్ట్ ఫ్రై చేసుకున్నాం. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం టమాటా ముక్కలు వేసుకున్నాం. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి దోసకాయలు. పొట్టు పొట్టు తీయాల్సిన అవసరమే లేదు, పొట్టుతోటే వేసుకుంటేనే చాలా బాగుంటుంది బుడం దోసకాయ పచ్చడి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి ఆయిల్ ఫ్రై చేసుకున్నాం. కొంచెం ఫస్ట్ పచ్చిమిర్చి ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసుకుని ముక్కలు వేసుకున్నాం దోసకాయ, టమాటా. చూడండి, పసుపు వేసుకున్నా, పసుపు చూసి కదా మీరు, ఉప్పు వేసుకున్నా. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లో చింతపండు, వెల్లుల్లిపాయలు వేసుకున్నాం. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి. చూడండి ఎంత చక్కగా తాలింపు వేసుకుంటున్నాం. అదేవిధంగా క్యారెట్. ఇప్పుడు మనం పచ్చడిలో పోపు వేసుకుందాం. పోపు చూడండి ఇట్లా వేసుకున్నాం. చాలా కమ్మగా ఉంటుంది. ఎంత బాగుంటుందంటే అద్భుతంగా. బుడం దోసకాయ రోటి పచ్చడి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో చూడండి, సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇలాగే చేసుకోండి, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. సరిగ్గా దొరకవు అసలు ఈ బుడం దోసకాయలు. బుడం దోసకాయలు చాలా మంచిది, చలవ చేసిద్ది, ఒంటికి ఎంతో మంచిది, ఆరోగ్యాన్ని ఇచ్చేది బుడం దోసకాయ. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.